ఇక వీడు వచ్చిండా దొంగ, ఈ దొంగ వచ్చిండా వీడు, ఈ ముసలోడే కానీ 71 సంవత్సరాలకు వచ్చింది కానీ మీకు సిగ్గు రాలేదా వీనికి? గీ టైంలో వాడేవాడు అంటూ కడియం ఆగ్రహం. కులంపై ఎంక్వైరీకి గతంలో రేవంత్ డిమాండ్. ఇదే విషయాన్ని అడిగిన జర్నలిస్ట్ వాడెవడో మాట్లాడినని నా దగ్గర మాట్లాడొద్దు, తీవ్రంగా స్పందించిన కడియం. వాడెవడో వీడెవడో కాదు, నీకు సిగ్గు శరం ఉంటే చెప్పాలి, నువ్వు 100% చెప్పాలి. రాజయ్య అడిగిన ప్రతి దానికి సమాధానం చెప్పాలి. నువ్వు నల్లికుట్లం లెక్క పోయి కేసీఆర్ దగ్గర కూర్చొని వాడు రాజుగాడు దొంగ సార్, లంగ సార్, నేను మాత్రం మహాశుద్ధపూసం సార్ అని చెప్పుకున్నావు కదా, వారికి టికెట్ ఇవ్వకూడదు సార్, వాడు ఆడోళ్ళతో తిరుగుతాడు సార్ అని చెప్పినావు కదా. ఇక గాసెప్పుడు మాటలు అన్నీ గా గోడసాటుకు ఉండి ఉంటారు కదా చిన్న చిన్న పిల్లలు, గోడసాటుకు ఉండి మాటలు విని పోయి కథం ఇంకోళ్ళకి చెప్తారు. నువ్వు గట్నే చేసినావు, దొంగ మాటలన్నీ తీసుకపోయి చెప్పి ఓ సీటు తెచ్చుకొని గెలిచిన అనుకున్నావా? ఓకే, వానికి సీటు ఇవ్వకపోతే ఇవ్వపా, వాడు అవినీతి పరుడు అనుకుందాం, వాడు వ్యభిచారి అనుకుందాం. మరి నీకు సీట్ ఇచ్చి నిన్ను గెలిపిస్తే ఉన్నావా పార్టీలో? పార్టీని నట్టేట ముంచి, నీకు ఓట్లేసిన మాదిగలను ముంచి, నీకు ఓట్లేసిన బీసీలను ముంచి, నీకు ఓట్లేసిన స్టేషన్ గన్పూర్ని ముంచి, రేవంత్ రెడ్డి కాళ్ళ దగ్గరికి పోయి రేవంత్ రెడ్డి కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకున్న దొంగవు నువ్వు, బట్టెబాజువు నువ్వు. ముసలోడా, నిన్ను రాజకీయంగా బొందబెట్టకపోతే అడుగునాను. బిడ్డను రాజకీయంగా ప్రమోట్ చేయడానికి 71 సంవత్సరాల క్యారెక్టర్ చంపుకున్న దొంగ నువ్వు. కడియం సిఆర్ అంటే నాడు తెలంగాణ ఉద్యమం లేకపోయినా ఏ వాడు నీ వానికి వాడు నిబద్ధత కల్లోర్రా, అయ్యో వాడు ఒక మాట మీద ఉంటారా, వాడు అవినీతి అక్రమాలకు పాల్పడర్రా అని ఒక పేరు ఉండే. కానీ అదంతా వచ్చి అని దెబ్బతో తెలిసిపోయింది. నువ్వు ఆడేమో బయటపడి దొంగ అయిండు, నువ్వేమో తెరసాటు దొంగవు. నువ్వు రాజయ్య ఏమో బయటపడి దొంగ అయిపోయిండు, నువ్వు తెరసాటు దొంగవు. 100 కోట్లు, 100 కోట్లు కేసీఆర్ ఇచ్చిన 20 కోట్లు, రేవంత్ రెడ్డి ఇచ్చిన 50 కోట్లు వెనకేసుకున్న దొంగ కడియం శ్రీహరి. నువ్వు స్టేషన్ గన్పూర్లో కనబడాలని చెప్పుతోటి ఇసిరి అయిపోతాడు. నీకేం తక్కువైంది? నీకేం తక్కువ చేసింది బీఆర్ఎస్ పార్టీ? ప్రజల తరపున ఉండి ప్రతిపక్షంలో ఉండి కొట్లాడవలసిన సన్యాసి నువ్వు ప్రజలు కష్టకాలంలో ఉంటే ప్రజల తరపున ఉండి కరెంట్ ఇవ్వాలని, నీళ్ళు ఇవ్వాలని కొట్లాడవలసిన దొంగ నీ బిడ్డ కోసము, నీ కోసము, మీ జీవితాల కోసము రేవంత్ రెడ్డి కాళ్ళ దగ్గరికి పోతావా? ఇక పైకి ఏమంటాడు, వాడెవడు వాడెవడు, మరి నువ్వేమనివి? వాడు వీడని మాట్లాడినప్పుడు నిన్న అనకపోతే ఊకుంటామా? ఇక అంటాడు కదా మందకృష్ణ, నేను మాట్లాడితే రేపు ఎల్లుండి వచ్చి అన్న తప్పైంది అంటాడు. బొచ్చు బొచ్చు కూడా అన్నాడు మందకృష్ణ. మందకృష్ణ కనుక ఒక పిలుపిస్తే నువ్వు వరంగల్లోనే ఉండవు, జాగ్రత్త. నువ్వు పోయి పోయి మందకృష్ణతోటి గోక్కోకు. మందకృష్ణతోటి గోక్కున్నావంటే కథమైపోతావు, జాగ్రత్తగా ఉండు చెప్తాను. నీ ఎదుగుదలలో అడుగడుగున ఎంఆర్పిఎస్ నీ అడుగడుగునున్నది నీ ఎదుగుదలలో. మందకృష్ణ ఉన్నాడు, మాదిగలు ఉన్నారు నీ ఎదుగుదలలో, అది మర్చిపోయినావా? మందకృష్ణ అట ఈయన దగ్గరికి వచ్చాట సారీ అని చెప్తాడట, ఈయన దగ్గరికి వచ్చి సారీ అని. మందకృష్ణ జోలికొచ్చిన, మాదిగ వారి జోలికొచ్చిన, స్టేషన్ ఘన్పూర్ జోలికొచ్చిన నీకు రాజకీయ భవిష్యత్తు ఉండనే ఉండదు. ఇక నీ బిడ్డకు ఉండదు, నీకు ఉండదు. నువ్వు 100% చెప్పాలి, వాడెవడో వీడెవడో కాదు. సిగ్గు లేకుంటే ఎట్లా పార్టీ మారినావు, ఎన్ని కోట్లు తీసుకొని పార్టీ మారినావు, ఇవి చెప్పాలి నువ్వు. ఎందుకంటే నువ్వు పైసలు తీసుకొని పార్టీ మారినావు దొంగ, మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడతావు. మంత్రి పదవి కోసం పైసలు తీసుకొని పార్టీ మారిన దొంగవు నువ్వు. మళ్ళీ దొంగ నేను సత్యపూసానని మాట్లాడతావు దొంగ, సిగ్గులేని దొంగ, సిగ్గులేని దొంగ నువ్వు. మళ్ళా మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు నేను అంత మంచి మనిషిని, ఇంత మంచి మనిషినా నువ్వా మాట్లాడేది? నిజంగా నువ్వు ప్రజల తరపున నిలబడ్డా అంటే నువ్వు ఖచ్చితంగా రాజీనామా చేసి గెలవాలి. నేను ప్రజల తరపునున్నా, నేను ప్రజల కోసం కొట్లాడుతున్నా, నాకు కేసీఆర్ దగ్గరికి పోతే బువ్వ కలిపి నోట్లో పెట్టలేదు కాబట్టి నేను అలిగి బయటకు వచ్చినా, ఈ డ్రామాలన్నీ కాదు. నీకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ మీద కారు గుర్తు మీద గెలిచినావు. నీకు దమ్ముంటే, నీకు సిగ్గుంటే, నీకు శరం ఉంటే, ఏ మాత్రం నీకు గౌరవం ఉన్నా తక్షణమే రాజీనామా చేసి స్టేషన్ ఘన్పూర్ నుండి నిలబడు. గప్పుడు నీ బజ్జీలు బజ్జీలు రాలగొట్టకపోతే అడుగు. దొంగ కడియం శ్రీహరి చాలా పెద్ద దొంగ, రాజయ్య కంటే దొంగ కడియం శ్రీహరి. ఈయన అసలే నమ్మద్దు.